మనం లైవ్లో చూస్తున్నాం. యా రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి ప్రముఖ సంగీత దర్శకులు కీరవాణి, అదేవిధంగా దర్శకులు రాజమౌళి వారి కుటుంబ సమేతంగా వచ్చి రామోజీరావు పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్న వీడియో మనం చూస్తున్నాం. కీరవాణి ఉన్నారు, రాజమౌళి, రాజమౌళి సతీమణి, ఇంకా కుటుంబ సభ్యులు వచ్చి రామోజీరావు పార్థివ దేహానికి నివాళులర్పించి ముందుకెళ్తున్నారు. రామోజీరావు మన రాజమౌళి ఇంతకుముందే ఒక పోస్ట్ కూడా చేశారు రామోజీరావు సేవలకు సంబంధించి. ఆయన యాభై ఏళ్లుగా ఎనలేని సేవలు అందించారు. అవి చాలా విలువైనవి. ఆయనకు మనం అర్పించే నివాళి ఆయనకు భారతరత్న రావాలని కోరుకోవడమే, ఆయనకు భారతరత్న అందించడమే, అదే అసలైన ట్రిబ్యూట్, అదే అసలైన నివాళి అంటూ రాజమౌళి ఇంతకుముందే ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ మనం ఇంతకుముందు చూసాం. ఇంకా ఇప్పుడే వచ్చారు. ఎస్, రాజమౌళి అందరికీ తెలిసిందే, శాంతి నివాసం అనే సీరియల్ ద్వారా సీరియల్కి దర్శకులు. ఆ సీరియల్ ఈటీవీలోనే ప్రసారమైంది. సో ఒక రకంగా రాజమౌళి కూడా తెరకు పరిచయమైంది. రాజమౌళి ఈ సినిమా ఓనమాలు దిద్దించింది రామోజీరావే అని చెప్పాలి. అందుకే ఆయన ఎమోషన్ అవుతున్నారు రాజమౌళి, మనం చూస్తున్నాం. శాంతి నివాసంతోనే పేరు సంపాదించుకున్నారు. తద్వారా స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టారు ఈ శాంతి నివాసం పేరుతోనే. సో ఆ రోజుల్ని గుర్తు చేసుకున్నట్లున్నారు. అందుకే రాజమౌళి ఎమోషనల్ అవ్వడం మనం చూస్తున్నాం. ఇంతకుముందు ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా పెట్టారు. యాభై ఏళ్ళుగా ఒక గొప్ప సేవలు అందించారు, ఎంతోమందికి వేల మందికి ఉపాధి కల్పించారు. అట్లాంటి ఆయనకు నివాళులర్పించడం ఇలా కాదు, భారతరత్న రావడమే నివాళంటూ ఆయన పాదాలకి నమస్కరించి ఎమోషనల్ అవుతున్నారు రాజమౌళి. ఆ దృశ్యం మనం చూస్తున్నాం. శా శాంతినివాసం ఈటీవీలో కొద్ది రోజులుగా వచ్చి ప్రజల అభిమానాన్ని చూరగొంది. ఆ శాంతినివాసానికి డైరెక్టర్ రాజమౌళి, ఈయన్ని పరిచయం చేసింది ఈటీవీ ఉషా కిరణ్ మూవీస్. ఆ అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నట్లున్నారు రాజమౌళి. రాజమౌళి టీం అంతా వచ్చింది.